Hey guys, hi, this is Reshma. Welcome back to my channel Reshma talks and vlogs. ఎలా ఉన్నారండి అందరూ బాగున్నారా? ఇప్పటివరకు ఎవరైనా ఛానల్ చూడట్లయితే ఒకసారి ఛానల్ ఓపెన్ చేసి చూడండి. వీడియోస్ నచ్చితే లైక్ ఇంకా షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా నేను ఈ వీడియోలో చూపిస్తాను కదండి సెట్, ఇవి నేను మొన్న మీకు వీడియోలో చూపించాను కదా, thread bangles heavy bridal set చేస్తున్నాను చెప్పి. ఇవాళకైతే కంప్లీట్గా ప్రాసెస్ కంప్లీట్ అయిపోయిందండి. కంప్లీట్గా అయితే బ్యాంగిల్స్ని ప్రిపేర్ చేసేసాను. సో ఇవండి సెట్టు మొత్తం మూడు రకాల బ్యాంగిల్స్ని అయితే చేసి వాటిని అయితే నేను మిక్స్ చేసేసాను. సో చూడండి, నేను వాటిని వేస్తున్నాను. చాలా అంటే చాలా బాగుంటాయి. ఇవి మొత్తం టూ హ్యాండ్స్కి six cut bangles, two cut bangles, ఇంకా సింగిల్ కట్ బ్యాంగిల్స్ మొత్తం అన్నిటిని చే అన్నిటిని కలిపి అయితే నేను బ్యాంగిల్స్ చేశాను. సో లుక్ ఎలా ఉంది, లుక్ వైజ్గా ఎలా ఉంది అన్నది కమెంట్ బాక్స్లో చెప్పడం మాత్రం అస్సలు మర్చిపోకండి. సో నేనైతే నా దగ్గర ఉన్న పట్టు శారీ కోసం అని చెప్పి ఈ ఈ సెట్ని ప్రిపేర్ చేసుకున్నాను. సో ఒకసారి చూసి వాటి లుక్ ఎలా ఉందో నాకైతే కమెంట్ చేయడం అయితే అస్సలు మర్చిపోవద్దు. వీడియోస్ నచ్చితే లైక్ ఇంకా షేర్ చేయడం కూడా మర్చిపోద్దండి. సో ఇది నేను చేసిన బ్రైడల్ సెట్ అయితే నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చింది. మా ఇంట్లో వాళ్ళు కూడా నన్ను బాగా మెచ్చుకున్నారు. నేను ఏంటో కష్టపడిపోతున్నాను అనుకున్నారు. సో మొత్తంగా కంప్లీట్గా బ్యాంగిల్స్ ప్రిపేర్ అయిపోయిన తర్వాత నన్నైతే అందరూ చాలా మెచ్చుకున్నారు, బ్యాంగిల్స్ చాలా బాగున్నాయి బాగున్నాయి అని చెప్పైతే. సో మీకు ఎలా అనిపించాయో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. సో సరే ఫ్రెండ్స్, బాయ్.